ఫైబర్ ఉంటుంది, మోర్ న్యూట్రిషన్ ఉంటుంది. కాబట్టి డయాబెటిక్ని కంట్రోల్ చేయడమే కాకుండా డయాబెటిక్ వల్ల వచ్చే ఎన్నో కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గించడానికి రెడ్ రైస్ బాగా యూజ్ అవుతుంది. సో దాంతోపాటు మంచిగా వెజిటబుల్ కర్రీస్, ఆకుకూర ఫ్రై, దాంతోపాటు పల్చటి మజ్జిగ. ఆ మజ్జిగలో చిన్న మెంతి కూర అంటారు, మనకి మనం పండించుకుంటే వస్తుంది చిన్న మెంతి కూర. దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని ఒక హాఫ్ స్పూన్ మజ్జిగలో కలుపుకొని తాగమనం. వెరీ సింపుల్, ఇంతే డైట్. ఇంకా దాని తర్వాత 4 to 5 మధ్యలో ఏదైనా స్నాక్, డిన్నర్కి వచ్చాక ఎర్లీ డిన్నర్స్ పెట్టడం, అది కూడా టిఫిన్స్ లాంటివి ఏమైనా పెట్టడము, అండ్ ఇవన్నీ చేయించుకొని అండ్ ఎవ్రీడే 1 అవర్ యోగా చేయించామండి. అది బేసికలీ తనకు చెప్పాము, తను చేసుకున్నారు ఇంట్లో ప్రాపర్గా. నేను వితిన్ 1.5 మంత్లో తన లెవెల్స్లో ఎవ్రీ 3 డేస్కి ఒక్కసారి ఫస్ట్ స్టార్టింగ్లో ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ లెవెల్స్ పంపించమని చెప్పాము. అది ప్రాపర్గా పంపిస్తున్న కొద్ది రాను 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 స్టార్టింగ్లో ఫాస్టింగ్ లెవెల్స్ 240 250 ఉండే, మనకి పోస్ట్ లంచ్ పోస్ట్ తర్వాత తిన్న తర్వాత 2 అవర్స్ తర్వాత చూస్తే ఒక 300 అలా ఉండే స్టార్టింగ్లో తనకి. అది రాను రాను క్రమంగా క్రమంగా చూసుకుంటూ వస్తే 1.5 మంత్ తర్వాత ఫాస్టింగ్కి వచ్చాక ఒక 100కి అలా వచ్చింది, పోస్ట్కి వచ్చాక వన్